వాళ్ళ నాన్నతో ఉన్న పెద్ద వాళ్ళ కొడుకులు వీళ్ళ వెనకాల ఉంటారు, కొడుకులో కూతుళ్ళు.
హ్మ్. అంతే. ఆ! హ్మ్. హ్మ్.
ఆ రిచ్ కిడ్సే ఉంటారు.
మొత్తం రిచ్ సర్కిలే. హ్మ్. హ్మ్.
దానివల్ల ఈ పర్సన్ గ్రౌండ్ టాలెంట్ ఎప్పుడు వస్తుంది?
హ్మ్. ఆ బోర్డర్ దాటి బయటికి రావాలి.
రాలేడు.
హ్మ్.
తేజస్వి యాదవ్ది సమస్య అదే, రాహుల్ గాంధీ సమస్య అదే.
ఓకే. హ్మ్.
రాహుల్ గాంధీది నేను ఎప్పుడు తిరుపతిలో నేను టీవీ నైన్లో పనిచేసేటప్పుడు అక్కడ మన దీని దగ్గర మదనపల్లి ఏరియాలో వివేకానందుడికి సంబంధించినటువంటి రామకృష్ణ మఠం వాళ్ళకి సంబంధించింది ఇది ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ రోజుల్లో బోధన జరిగినటువంటి ప్రదేశం సంబంధించింది.
హ్మ్.
ఆ స్కూలు చాలా పీస్ఫుల్, ఈ బాహ్య ప్రపంచపు గందరగోళాలు లేని, ఆడుకునేవాడికి ఆడుకోవడం, చదువుకునేవాడికి చదువుకోవడం, ఇట్లాంటి స్కూల్ అక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
రిషి వ్యాలీ స్కూల్ ఏదో ఉంది దాని పేరు అక్కడ.
హుహు. హ్మ్.
శాంతినికేతన్ ఆదర్శంగా నిర్మించినటువంటి స్కూల్.
హ్మ్.
దాన్ని నిర్వాహకులు నాకు అప్పుడు ఫోన్ చేశారు, దాంట్లోని టీచర్స్, సార్ నిన్న రాహుల్ గాంధీ వచ్చి వెళ్ళాడు. అదేంటమ్మా అంత పెద్దది ఎవరికి చెప్పకుండా అట్టెట్లాగంటే, ఫోటోల వరకు ఎవరిని తీనీలేదు, మాకు ఎవరిని చెప్పొద్దన్నారు, ఆయన వచ్చేదాకా మాకు కూడా తెలియదు, మేనేజ్మెంట్కి మాత్రమే తెలుసండి.
హ్మ్.
ఆయన వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒక్క రెండు ఫోటోలు మాత్రమే తీసుకోగలిగామంటే ఆ ఫోటోలు తీసుకుని నేను అప్పట్లో బ్రేకింగ్ చేశాను. అప్పుడు నేను ఆ ఊరు వెళ్ళా. అక్కడి నుంచి పోవాలంటే మళ్ళీ తిరుపతి నుంచి దాదాపు నూట యాభై రెండు వందల కిలోమీటర్లు.
హ్మ్.
కానీ నేను అసలు ఎందుకు ఇతను అంటే మనకు news క్యూరియాసిటీ ఉంటుంది, ప్లస్ ఫ్యూచర్ గురించిన అవగాహన కోసం కూడా ట్రై చేస్తుంటాం కాబట్టి వెళ్ళా.
అవునవును.
వెళ్ళి అక్కడ వాళ్ళందరితో మాట్లాడి పబ్లిక్తో, రాహుల్ గాంధీ ఎవరెవరితో తిరిగాడు, ఏమేం చేశాడు అదంతా. అతని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు అన్న గమనించగానే నాకు అప్పుడు అర్థమైపోయింది ఇతను రాంగ్ ట్రాక్లోకి పోతున్నాడు.
హ్మ్.
ఎవరంటే ఈ వామపక్ష భావజాలిక సంఘాలు అతని వెనకాల ఉంటుంది.
హ్మ్.
సాధారణంగా వామపక్ష భావజాలిక సంఘాల మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, చైనాలో నియంతృత్వం కరెక్టు, రష్యాలో నియంతృత్వం.